హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి తెల్ల వంకాయ కూర అండి. వంకాయల్లో చాలా కలర్స్, చాలా డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయండి మనకి. మా గార్డెన్లో ఉన్న ఈ తెల్ల వంకాయతో మేము కర్రీ అనేది ప్రిపేర్ చేస్తానండి. మా గార్డెన్లో వీటితో పాటు చెర్రీ టమాటాస్ అనేవి చాలా వచ్చినాయండి. ప్లాంట్స్ అనేవి చాలా ఈజీగా గ్రో అవుతాయండి ఈ చెర్రీ టమాటా అనేవి. వీటితో మనం వంకాయ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. మా గార్డెన్లో కాసిన వంకాయలు అండ్ చెర్రీ టమాటాస్ అండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు అండి. 2 ఉల్లిపాయలు, టమాటాలు తీసుకున్నానండి, పచ్చిమిర్చి. ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకున్నామండి. తర్వాత మనం ఈ ఉల్లిపాయలు అనేవి అందులోకి వేసుకున్నామండి. తర్వాత అందులోకి మనం పచ్చిమిర్చి అనేవి వేసుకున్నామండి. వేసుకుని పసుపు ఇవన్నీ వేసుకుని ఒక గరిటె తీసుకుని బాగా స్టిర్ చేసుకున్నామండి. గరిటెతో బాగా స్టిర్ చేసుకుని మనకి ఈ ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్లోకి అనేది కన్వర్ట్ అవ్వాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఉల్లిపాయ ఎగితే. తర్వాత మనం ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చెర్రీ టమాటాలు అనేవి వేసుకోవాలండి. తర్వాత ఒక గరిటె తీసుకుని మనం ఉల్లిపాయలు, టమాటాస్ ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా స్టిర్ చేసుకోవాలండి. స్టిర్ చేసుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ అనేది మనం అలా వదిలేసిన తర్వాత మనం ఈ వంకాయలు అనేది కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలండి. ఇవి వచ్చి మనకి తెల్ల వంకాయ పీసెస్ అండి. తెల్ల వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఇవంతా మళ్ళీ ఒకసారి గరిటె తీసుకుని బాగా స్టిర్ చేసుకోవాలండి. ముక్కలు ఇవన్నీ బాగా వేగేలాగా మనం ఈ గరిటెతో బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం ఈ తెల్ల వంకాయలు అనేవి కొంచెం స్టిఫ్గా ఉన్నాయండి, కొంచెం గట్టిగా అనిపించాయి. దీంట్లో గింజ కూడా చాలా ఎక్కువ ఉందండి. గింజ ఇష్టపడిన వాళ్ళకి ఈ కర్రీ అనేది బాగా నచ్చుతుందండి. తర్వాత ఇందులోకి మనం కారం, ఉప్పు ఇవన్నీ తీసుకుంటామండి. ఇవన్నీ తీసుకుని కర్రీలోకి మిక్స్ అయ్యేలాగా మనం ఒక గరిటెతో బాగా స్టిర్ చేసుకుంటూ ఉందామండి. తర్వాత మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటామండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకున్నానండి గ్రేవీ కర్రీ కోసం. ఎక్కువ కొంచెం స్టిఫ్గా ఉండటం వల్ల ఇంకో హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నానండి వాటర్ అనేది. మనకి ఈ వాటర్ అంతా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనకి కర్రీ అనేది ఎగురుతూ వస్తుందండి. ఎగురుతున్న తర్వాత మనకి ఇందులోకి గార్నిష్ కోసం కొత్తిమీర అనేది వేసుకుంటామండి. వాటర్ అంతా మనకి ఇంకిపోయిన తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అవుతుందండి, గ్రేవీ కర్రీ అనేది. ఈ ఉల్లిపాయ టమాటా అనేది చాలా, వంకాయ అనేవి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి రెసిపీ ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.